హాయ్ అండి, అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలండి. నేను ఈరోజు వరలక్ష్మి వ్రతం కథ గురించి చెప్పబోతూ ఉన్నాను. ఈరోజు ప్రతి ఒక్కరూ విని ఈ కథను తరించండి. శౌనకాది మహర్షులకు ఉద్దేశించి సూత మహాముని ఇలా చెప్పారట. మునులారా, స్త్రీలకు సౌభాగ్యదాయకమైన వ్రతమును ఒక దానిని పరమశివుడు పార్వతీదేవికి చెప్పారు. లోకోపకారం కోరి ఆ వ్రతాన్ని గురించి మీకు తెలియజేస్తాను, శ్రద్ధగా వినండి. పరమేశ్వరుడు ఒకనాడు తన భస్మసింహాసనమునపై కూర్చొని ఉండగా నారద మహర్షి ఇంద్రాది దిక్పాలకులకు స్తుతి స్తోత్రాలతో పరమశివుణ్ణి కీర్తిస్తూ ఉన్నారు. మహోత్తర ఆనంద సమయములలో పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి ఉద్దేశించి, నాదా, స్త్రీలు సర్వ సౌభాగ్యాలు పొంది పుత్ర పౌత్రాభివృద్ధిగా తరించుటకు తగిన వ్రతము ఒక దానిని చెప్పండి అని అడిగింది. అందుకు త్రినేత్రుడు, దేవి, నీవు కోరిన విధంగా స్త్రీలకు సకల శుభాలు కలిగించే వ్రతము ఒకటి ఉన్నది. అది వరలక్ష్మి వ్రతం. దానిని శ్రావణ మాసముల్లో రెండో శుక్రవారము నాడు ఆచరించాలని చెప్పారు. అప్పుడు పార్వతీదేవి, దేవా, ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆదిదేవతలు ఎవరు చేశారు? ఈ వ్రతాన్ని ఎలా చేయాలో వివరంగా చెప్పండి అని కోరింది. కాత్యాయని, పూర్వకాలాలలో మగధ దేశములో కుండనము అనే పట్టణము ఒకటి ఉండేది. ఆ పట్టణము బంగారు కూడ్యములతో రమణీయంగా ఉండేది. ఆ పట్టణములో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె సుగుణవతి, నీ వినయ విధేయతలు, భక్తి గౌరవాలు గల యోగ్యురాలు. ప్రతిరోజు ప్రాతకాలాన నిద్రలేచి భర్త పాదాలకు నమస్కరించుకొని ప్రాతకాల గృహకృత్యాలు పూర్తి చేసుకొని అత్తమామలను సేవించుకొని మితంగా సంభాషిస్తూ జీవిస్తూ ఉండేది. వరలక్ష్మి సాక్షాత్కరించి వరలక్ష్మి వ్రతాన్ని ఆదిదేవత అయిన వరలక్ష్మీదేవి ఒక నాటి రాత్రి సమయంలో చారుమతికి కలల్లో సాక్షాత్కరించి, ఓ చారుమతి, ఈ శ్రావణ పౌర్ణమి నాటికి ముందు వచ్చే శుక్రవారము నాడు నన్ను పూజించు. నీవు కోరిన వరాలు కనుల కన్ను ముస్త ఇస్తానని చెప్పి అంతర్ధానమైనది. చారుమతి సంతోషించి, హే జనని, నీ కృపా కటాక్షాలు కలిగిన వారు ధన్యులు. వారు సంపన్నులుగా విద్వాంసులుగానున్నారు పొందుతారు. ఓ పావని, నా పూర్వజన్మ సుకృతం వలన నీ దర్శనం నాకు కలిగినది అని పరిపరి విధాలుగా వరలక్ష్మీదేవిని స్తుతించింది. అంతలోనే చారుమతి మేల్కొని అదంతా కలగా గుర్తించి తన కలను భర్తకు అత్తమామలకు తెలియజేసింది. వారు చాలా సంతోషించి చారుమతిని వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోమని చెప్పారు. ఊరిలోని వనితలు చారుమతి కలను గుర్తించి విని వారు కూడా పౌర్ణమి ముందు రాబోయే శ్రావణ శుక్రవారం కోసం ఎదురు చూచుచూ సాగారు. శ్రావణ శుక్రవారం రోజున పట్టణంలోని స్త్రీలందరూ ఉదయాన్నే లేచి తలస్నానము చేసి పట్టు వస్త్రాలు ధరించి చారుమతి గృహానికి చేరుకున్నారు. చారుమతి తన గృహములలో మండపం ఏర్పాటు చేసి ఆ మండపంపై బియ్యం పోసి పం పంచపల్లవాలైన రావి, జువ్వి, మర్రి, మామిడి, ఉత్తరేణి మొదలగు ఆకులతో కలసం ఏర్పాటు చేసి వరలక్ష్మీదేవిని సంకల్పం విధులతో సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే అంటూ ఆహ్వానించి ప్రతిష్ఠించినది. అమ్మవారిని షోడశోపచారాలతో పూజించారు. భక్ష్యభోజ్యాలను నివేదించారు. తొమ్మిది పోగుల తోరాన్ని చేతికి కట్టుకున్నారు. ప్రదక్షిణ నమస్కారాలు చేశారు. మృది మొదటి ప్రదక్షిణ చెయ్యగానే కాలి అందియలు గల్లు గల్లున మ్రోగాయి. రెండవ ప్రదక్షిణ చెయ్యగానే హస్తాలకు నవరత్న ఖచిత కంకణాలు దగదగా మెరవసాగాయి. మూడవ ప్రదక్షిణ చెయ్యగా అందరూ సర్వాభరణ భూషితులయ్యారు. వారు చేసిన వరలక్ష్మి వ్రత ఫలితంగా చారుమతి గృహంతో పాటు ఆ పట్టణంలో ఇతర స్త్రీల ఇళ్ళు కూడా ధన కనక వస్తు వాహనాలతో నిండిపోయాయి. ఆయా స్త్రీల ఇళ్ల నుండి గజతరంగరథ వాహనములతో వచ్చి వారిని ఇండ్లకు తీసుకువెళ్లారు. వారంతా మార్గమధ్యలో చారుమతిని వేవేల్లో పొగుడుతూ ఆమెకు వరలక్ష్మీదేవి కలలలో సాక్షాత్కరించి అనుగ్రహించగా ఆమె వరలక్ష్మి వ్రతంతో తమని కూడా మహాభాగ్యవంతులను చేసిందని ప్రశంసించారు. వారంతా ప్రతి సంవత్సరము వరలక్ష్మి వ్రతము చేసి సకల సౌభాగ్యాలతో సిరి సంపదలు కలిగి సుఖ సంతోషాలను సంతోష జీవనం గడిపి ముక్తిని పొందారు. మునులారా, శివుడు పార్వతికి ఉపదేశించి ఈ వరలక్ష్మి వ్రత విధానాన్ని సవివరంగా వివరించారు. ఈ కథ విన్నా, ఈ వ్రతము చేసినా, ఈ వ్రతము చేసినప్పుడు చూసినా కూడా సకల సౌభాగ్యాలు, సిరి సంపదలు, ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని సూత మహాముని శౌనకాది మహర్షులకి చెప్పారు. ఈ కథ విని అక్షంతలు శిరస్సుపై వేసుకోవాలి. ఆ తరువాత ముత్తైదువులకు తాంబూలాలు ఇవ్వాలి. అందరికీ తీర్థప్రసాదాలు ఇచ్చి పూజ చేసిన వారు కూడా తీర్థప్రసాదాలు తీసుకోవాలి. అమ్మవారికి పెట్టిన నైవేద్యాన్ని తినేయాలి. రాత్రి ఉపవాసం కూడా ఉండాలి. భక్తితో వేడుకుంటే వరాలందించే తల్లి వరలక్ష్మీదేవి. ఈ వ్రతాన్ని ఆచరించటానికి ఏ నిష్టలు, నియమాలు, మడులు అవసరం లేదండి. నిశ్చలమైన భక్తి, ఏకాగ్ర చిత్తం ఉంటే చాలు. వరలక్ష్మీ వ్రతం ఎంతో మంగళకరమైనది. ఈ వ్రతాన్ని చేయటం వల్ల లక్ష్మీదేవి కృప కలిగి ఐశ్వర్యం లభిస్తుంది.
సకల శుభాలు కలుగుతాయి. స్త్రీలు దీర్ఘకాలం సుమంగళిగా ఉండేందుకు ఈ వ్రతం ఆచరించటం తప్పనిసరి. లక్ష్మీదేవి సంపదలనిచ్చే తల్లి. సంపదలంటే కేవలం ధనం మాత్రమే కాదు, ధాన్య సంపద, పశు సంపద, గుణ సంపద, జ్ఞాన సంపద మొదలైనవి ఎన్నో ఉన్నాయి. వర అంటే శ్రేష్టమైనది అని కూడా అర్థం వస్తుంది. అంద సర్వే జన సుఖినో భవంతు. వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అందరికీ. ఈ కథను మీ అందరూ వినాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ వరలక్ష్మీదేవి ఆశీస్సులు అందరిపై ఉండాలని కోరుకుంటున్నాను. నమస్కారం.